ఈరోజు ఈ వీడియోలో మనం యూట్యూబ్లో మన ఒక వీడియో కింద మన కామెంట్ని స్క్రీన్లో చూసినట్టుగా సేమ్ టు సేమ్ మనం ఏదైనా సరే మనం వ్యూవర్స్కు చెప్పాలనుకున్న కామెంట్ను మనం పిన్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు వీడియోలో మనము స్క్రీన్లోకి వెళ్ళి తెలుసుకున్నాం ఎలా పిన్ చేసుకొని పెట్టుకోవాలో తెలుసుకున్నాం. ఓకేనా, లేదు స్టార్ట్.
యూట్యూబ్ అప్లికేషన్ను మీరు కూడా దాంతో లాగిన్ అయిన ఛానల్ మాత్రం ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇది నా ఛానల్ వచ్చేసరికి ఇన్ తెలుగు, ఇది ఒక నా ఛానల్. ఇప్పుడు ఈ యొక్క ఛానల్లో ఒక వీడియో కింద ఏదైనా సరే వీడియో కింద నేను కామెంట్ని పిన్ చేసి పెడతాను. అండ్ పైన వ్యూ ఛానల్ అని చెప్పి ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన నెక్స్ట్ మనకి ఇక్కడ వీడియోస్ అని చెప్పి ఉంటుంది. వీడియోస్ పైన క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే మీకు ఏ వీడియోకైనా సరే మీరు కామెంట్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు యూట్యూబ్ అప్లికేషన్ నుంచి చూపిస్తున్నాను. ఒకవేళ మీరు ఆ క్రోమ్ బ్రౌజర్ నుంచి కూడా పెట్టుకోవచ్చు, కానీ క్రోమ్ బ్రౌజర్ నుంచి ఇంకొక వీడియో చేస్తాను. ఇప్పుడు యూట్యూబ్ అప్లికేషన్లో మీకు కామెంట్ని ఎలా పిన్ చేసుకోవాలో చెప్తాను. ఓకేనా, ఇక్కడ వీడియో పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి మళ్ళీ ఇప్పుడు మీరు నెట్ ఆన్ చేసుకోండి. ఓకేనా, నెట్ ఆన్ చేసుకుంటే మనకి ఇక్కడ
ఫోన్పేను మనం
ఇప్పుడు కింద కామెంట్ సెక్షన్లో ఈ యొక్క కామెంట్ పైన క్లిక్ చేద్దాం. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఎటువంటి కామెంట్ లేదు. ఇప్పుడు సింపుల్ ఇక్కడ యాడ్ ఏ కామెంట్ అని చెప్పింది కదా, దీనిపైన మనం క్లిక్ చేసేసి మీరు మీ యొక్క వ్యూవర్స్కు ఏ కామెంట్ అయితే పిన్ చేయాలనుకున్నారో ఆ కామెంట్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఈ వీడియోలో ఎటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ లేకున్నా సరే నాకు ఒకతను అయితే చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్ అయితే పెట్టిండు. అందుకోసం నేను చెప్పాలనుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ లేదు, ఎటువంటి తప్పు లేదు, ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ చేయకండి అని చెప్పి నేను నా యొక్క వ్యూవర్స్కు, నా యొక్క సబ్స్క్రైబర్స్కి అయితే నేను చెప్పదలుచుకుంటున్నాను. ఇక్కడ మీకు నచ్చిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ కింద సెండ్ ఆప్షన్ పక్కన ఆ సెండ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మనకు కామెంట్ ఆటోమేటిక్గా సెండ్ అయిపోతుంది. ఇప్పుడు వేరే వాళ్ళు కామెంట్ చేస్తే, మన సబ్స్క్రైబర్లు కామెంట్ చేస్తే ఆటోమేటిక్గా మన కామెంట్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. అందుకోసం దీన్ని మనం పిన్ చేసుకుని పెట్టాలి. పిన్ చేసుకొని పెట్టుకుంటే కామెంట్ అనేది ఎప్పుడు పైననే ఉంటుంది. సింపుల్గా రైట్ సైడ్లో కనిపిస్తున్న కింద ఈ యొక్క త్రీ లైన్ పైన క్లిక్ చేసి ఇక్కడ కామెంట్స్ కింద చూడండి పిన్ అని చెప్పింది కదా, పిన్ అని పైన క్లిక్ చేసి చూడండి పిన్ this comment అని చెప్పింది కదా. ఇక్కడ మాకు ఆల్రెడీ పిన్నడ్ ఆ కామెంట్ అంటే ఇంతకుముందు చేశాను కాబట్టి మళ్ళీ పిన్ చేద్దాం. ఓకేనా, పిన్ చేస్తే ఇప్పుడు మనకు ఈ యొక్క కామెంట్ అనేది పిన్ అయిపోతుంది. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ మనకు ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఎటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ లేదు, ఎటువంటి తప్పు లేదు అని చెప్పి ఇక్కడ పిన్ అయిపోయింది. చూడండి పిన్ అయితే అయిపోయింది. ఇలా మనమైతే ఏ వీడియోకైనా సరే మనమైతే కామెంట్ని అయితే ఇలా పిన్ చేసుకోవచ్చు.